అభి అయితే ఝాన్సీని హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకువస్తాడు. ఇంటికి తీసుకుని వచ్చి ఝాన్సీని జాగ్రత్తగా పట్టుకొని ఝాన్సీని తీసుకుని వెళ్ళి అక్కడ సోఫాలో కూర్చోబెట్టి, ఝాన్సీ ఆగు, నువ్వు ఇప్పుడు ఒక ట్యాబ్లెట్ వేయాలి కదా, దాన్ని తీసుకువస్తాను అని చెప్పి ఝాన్సీని అక్కడ కూర్చోబెట్టి అభి అయితే వెళ్ళి ట్యాబ్లెట్ వాటర్ తీసుకుని వచ్చి ఝాన్సీకి ఓపెన్ చేసి ఇస్తాడు. ఇక ఝాన్సీకి ట్యాబ్లెట్ ఇచ్చాక, ఇక నువ్వు జాగ్రత్తగా ఉండు ఝాన్సీ, నువ్వు ఏ పని చెయ్యొద్దు, అంతా కన్నతల్లి చూసుకుంటుందని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కన్నతల్లి అయితే బాబీని స్కూల్లో డ్రాప్ చేసి కన్నతల్లి వస్తూ ఉంటుంది. అలా వస్తూ తనైతే కూరగాయలు మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొని వచ్చి అలా ఇంట్లోనికి రాబోతూ ఉంటుంది. వస్తూ ఉండగా ఇంతలో అక్కడ ఝాన్సీ అభిని చూసి కన్నతల్లి అయితే అక్కడే ఆగిపోయి గుమ్మం దగ్గరే అలా నిలబడి ఉండిపోతుంది. ఇంతలో ట్యాబ్లెట్ ఇచ్చేశాక అభి అయితే నువ్వు రెస్ట్ తీసుకో జాను అని చెప్పేసి అక్కడి నుండి అయితే వెళ్తూ ఉంటాడు. ఇక అభి వెళ్తూ ఉండగా ఝాన్సీ అయితే అభిని వెళ్ళనివ్వకుండా అభి చేయి గట్టిగా పట్టుకొని ఆగు అభి అని చెప్పి చేయి పట్టుకుంటుంది. అది చూసి కన్నతల్లి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న ఝాన్సీ అయితే అభి ఇలా కూర్చో అని ప్రేమగా కూర్చోబెట్టి, అభి నువ్వు నా గురించి నా హెల్త్ గురించి ఇంత కేర్ తీసుకుంటున్నావు కదా, నాకు చూడడానికి చాలా సంతోషంగా ఉంది అభి, నేను చాలా సంతోషిస్తున్నాను అని చెప్పి అంటుంది. ఇదంతా చూసి అక్కడ ఉన్న స్వర అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అభిని దగ్గరకు తీసుకొని అభి కౌగిట్లోనికి వెళ్ళి ఝాన్సీ ఇలా అంటూ ఉంటుంది, అభి నువ్వు నా గురించి కానీ నా హెల్త్ గురించి కానీ ఎంత కేర్ తీసుకున్నందుకు నేను ఫిదా అయిపోయాను డార్లింగ్ అని చెప్పి అంటుంది. ఇక ఈ మాటలన్నీ విని స్వర అయితే చాలా బాధపడుతూ అక్కడే అలా నిలబడి ఉండిపోతుంది. ఇక ఝాన్సీ అయితే అభి కౌగిట్లో ఉండి thank you so much Abhi అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అభి అయితే నువ్వు బాబీపై ప్రేమ చూపిస్తావనే నేను నీపై ఈ ప్రేమ చూపిస్తున్నానని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటాడు. అలా వాళ్ళైతే సరదాగా అలా కూర్చొని ప్రేమగా ఉంటారు. ఇంతలో అక్కడ కన్న తల్లి అనుకుంటూ వస్తూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న జాను అభి దూరంగా వెళ్ళిపోయి, ఆ కన్నతల్లి బాబీని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చేసావా అని చెప్పి అభి అడుగుతూ ఉంటాడు. దాంతో కన్నతల్లి అయితే ఆ వచ్చేసినాను కదేటయ్య గారు అని చెప్పి అంటుంది. ఇక వాళ్ళిద్దరిని అలా చూస్తూ ఉండలేక కన్నతల్లి అయితే చాలా బాధపడుతూ కిచెన్ దగ్గరకు అయితే వెళ్ళిపోయి చాలా బాధగా ఉంటుంది. అదంతా చూసి అక్కడ ఉన్న జాను అయితే ఏంటిది ఈ టైంలోనే రావాలా, మా ఇద్దరం సరదాగా ఉన్నప్పుడు అని చెప్పి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న స్వర అయితే వాళ్ళిద్దరిని అలా చూసి చాలా బాధపడుతూ తట్టుకోలేక తను ఏడ్చుకుంటూ కిచెన్లోనికి వెళ్ళి అక్కడే అలా ఉండిపోయి ఏడుస్తూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.